కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
అందరికీ నమస్కారం. One zero six డివిజన్ Serilingampally జనరల్ సెక్రటరీగా నాకు పోస్ట్ ఇవ్వటం జరిగింది. ఆ పోస్ట్ ఇచ్చినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో నేను పోస్ట్ తీసుకున్నందుకు సంతోషపడుతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ జగదీష్ అన్నకి, నాకు పోస్ట్ ఇచ్చిన ప్రతి ఒక్కరికి, నన్ను ఎంకరేజ్ చేసి ముందుకు తీసుకెళ్ళిన ప్రతి ఒక్క కాంగ్రెస్ సీనియర్ నాయకులకి నేను నా హృదయపూర్వక ధన్యవాదములు చెప్తున్నాను. అలాగే నాకు నాతో పాటు సహకరించిన నా మహిళలందరికీ ఇంకా ఇంకా వాళ్ళ అవసరాలు కొద్దీ నేను ఎన్నో చేయాలి అని ఒక ఆశతో ఉన్నాను. పోస్ట్ అనేది నాకు లేకుండానే నేను ఎంతో సేవ చేశా, కరోనా మొదలుకొని ఇప్పుడు వరకు. ఇంకా పోస్ట్ దగ్గర పెట్టుకొని ఇంకా మంచి కార్యక్రమాల్లో నేను ముందంజలో ఉండాలి అని నన్ను గుర్తించి నాకు మా మహిళలందరూ కలిసి, ఇదిగో రేణుకమ్మ కలిసి నాకు కేకు తీసుకొచ్చి కట్ చేసినందుకు నేను చాలా చాలా సంతోషపడుతున్నాను. మీ అందరూ ప్రేమలో, ఆప్యాయతలు, అభిమానాలు నా మీద ఉండాలి అని నేను ఆ దేవుడిని కోరుకుంటున్నాను. మీకు ఎప్పుడు ఎల్లవేళలా సహాయపడతానని నా హృదయపూర్వకంగా చెప్తున్నాను.